Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి నాగుల చవితి రోజు వీడియో, అలాగే నాగుల చవితి ముందు రోజు షూట్ చేసిన 2 వీడియోస్ కూడా ఈ రోజు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? దీపావళి అయిన నెక్స్ట్ డే అయితే ఫ్రైడే వచ్చింది కాబట్టి ప్రమిదలు ఏవి కూడా క్లీన్ చేయలేదండి. ఆ నెక్స్ట్ డే క్లీన్ చేద్దాం కదని అలా బద్దకించేసాను. సో ఇంక ఈ రోజు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చి నాగుల చవితి ముందు రోజు వీడియో క్లిప్పింగ్ అండి. మొత్తం ప్రమిదలన్నీ కూడా ఒకేసారి చాలా ఈజీగా క్లీన్ చేసేయచ్చండి. ఈ విధంగా అయితే ముందుగా ప్రమిదలన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసి గిన్నె నిండుగా నీళ్లు పట్టేయాలి. అంటే ప్రమిదలన్నీ కూడా ములిగేంత వరకు వాటర్ పట్టేసుకోవాలండి. అందులో వంట సోడా, విమ్ లిక్విడ్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసి ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసినట్లయితే ఆ వాటర్ అంతా బాయిల్ అవుతాయి కదండి. బాగా మరిగించాలి. ఆ మరిగించినప్పుడు పైన అంతా చూడండి, జిడ్డు అంతా కూడా ఒక తెట్టులా అయితే ఫామ్ అవుతుంది కదా, అదంతా కూడా ఇలా గరిటె సహాయంతో మొత్తం ఆ జిడ్డు అంతా తీసేయాలండి. అలా జిడ్డు తీయకుండా వదిలేసినట్లయితే నెక్స్ట్ మనం ఆ వాటర్లోంచి ప్రమిదలు తీసినప్పుడు మళ్ళీ ఆ జిడ్డు అంతా కూడా వాటికే పట్టేసుకుంటుంది. అప్పుడు ఇంకా క్లీనింగ్ కష్టమైపోద్ది. ఇలా చేయటం వల్ల ప్రమిదలన్నీ కూడా ఒకేసారి నీట్గా క్లీన్ అయిపోతాయండి. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే చూసారు కదా, ఇది పక్కన వచ్చేదంతా కూడా జిడ్డేనండి. ఇంక జిడ్డు అంతా పోతే మీకు తెలియనిది ఏముంది, ప్రమిదలన్నీ శ్రమ లేకుండా మొత్తం ప్రమిదలకున్న ఆయిల్ అంతా కూడా ఈ విధంగా పక్కకు వచ్చేస్తుందండి. ఒక పక్కడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇలా ఆఫ్ చేసేసి ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం ప్రమిదల్లోకి ఒక్కొక్క దాంట్లోకి వాటర్ వెళ్తే ఒక్కొక్కటి బాల్ దించినట్టుగా అయిపోతాయి కదా, అలాంటి వాటిలోకి వాటర్ వెళ్ళలేనట్లయితే జిడ్డు ఉండిపోద్ది. కాబట్టి ఒకసారి మొత్తం అంతా కూడా స్లోగా కలపాలి. ప్రమిదలు బీటలు తీసేస్తూ ఉంటాయి కదా. సో ఈ విధంగా కలుపుకున్నట్లయితే ఇంకా మనం ఎటువంటి బ్రష్తో కానీ దేనితోటి క్లీన్ చేయవలసిన అవసరం ఉండదండి. మెయిన్ జిడ్డు పోతే ప్రమిదలన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా తీసేసి మళ్ళీ నార్మల్ వాటర్లో ప్రమిదలు అయితే వేసి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇంత వేడివేడి ప్రమిదలు తీసుకువెళ్ళి నార్మల్ వాటర్లో వేసినట్లయితే ప్రమిదలు బీటలు తీసేస్తాయండి. ఎప్పుడు కూడా ఇవి చల్లారిన తరువాతనే నార్మల్ వాటర్లో వేస్తే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం జిడ్డు అంతా కూడా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇంకా బ్లాక్నెస్ ఉంది కదా, ఒత్తులు కాలిపోయి వచ్చిన బ్లాక్నెస్ అది కూడా పోయి కొత్త ప్రమిదల్లా తయారవ్వాలి అనుకుంటే కనుక 1 టీ స్పూన్ నిమ్ము, 1 టీ స్పూన్ వంట సోడా వేసి వాటిని నీట్గా క్లీన్ చేసేసినట్లయితే ఆ బ్లాక్నెస్ కూడా ఉండవండి. మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. అవన్నీ మొత్తం చల్లారిన తర్వాత ఇలా నార్మల్ వాటర్లో వేసేసి 1-2 టైమ్స్ అయితే వాటిని నీట్గా క్లీన్ చేసేయాలి. క్లీన్ చేస్తామంటే వాటర్ పట్టేసి అవి తీసేస్తే సరిపోద్దండి. ఇంకా జిడ్డు అన్నది లేకుండా ప్రమిదలన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. వాటిని ఒకసారి ఎండలో పెట్టేసుకుని స్టోర్ చేసుకున్నట్లయితే మళ్ళీ సంవత్సరానికి ప్రమిదలు ఎటువంటి స్మెల్ లేకుండా చాలా నీట్గా జిడ్డు లేకుండా అయితే ఉంటాయి. ఇంకొక విషయం అండి, ఎప్పుడు కూడా ప్రమిదల్ని మనం వంట సోడా, విమ్ లిక్విడ్ వేసి ఇలా బాయిల్ చేయాలనుకుంటే కనుక స్టీల్ దాంట్లోనే చెయ్యాలండి. నేను ఎప్పుడూ స్టీల్ దాంట్లోనే చేస్తాను.
ఈసారి మర్చిపోయి ఈ సేవండి బిర్యానీ గిన్నెలో చేస్తాను. ఇది మొత్తం అంతా కూడా అడుగున బ్లాక్గా అయిపోయి పక్కుపోయినట్టుగా అయిపోయింది.
అప్పుడు తెలిసింది, ఎప్పుడు కూడా ఇలా సేవండి వాటిల్లో వంట సోడా, విమ్ లిక్విడ్ ఇలాంటివి వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించకూడదు, ఇలా అవుతుంది అన్నట్టుగా. సో అది కూడా వీడియో షూట్ చేశాను, ఎలా మిస్ అయిందో మిస్ అయిందండి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ నాగుల చవితి కదా, పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేస్తున్నాను. ఈసారి ఆవు నెయ్యి ఆ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను. ఆ ప్యాకెట్లో ఉన్న నెయ్యి అంతా కూడా ఒక డబ్బాలో అయితే వేసేసానండి. ఇంకా ప్యాకెట్కి నెయ్యి అంటుకుని ఉంటుంది కదా, అందులో కొద్దిగా పసుపు వేసి కొన్ని బియ్యం వేసినట్లయితే మనకు అక్షింతలు కూడా తయారైపోతాయి కదండి. ఇలా ఎప్పుడు దేవుడి కాడ వాడే అక్షింతలు నేతితోటే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న అక్షింతలు మనకు 5-6 నెలల వరకు కూడా నిలువ ఉంటాయి. నేను ఎక్కువ క్వాంటిటీలోనే కలుపుతాను అక్షింతలు, ఒక డబ్బాలో స్టోర్ చేస్తానండి, ఇంక ఉత్తుత్తే కలుపుకోకుండానే. ఎప్పుడు కూడా అక్షింతలు వాటర్తో కలపకూడదండి. వాటర్తో కలిపిన అక్షింతలు ఒక్క రోజుకే మనం పూజలో యూజ్ చేయగలం. నెక్స్ట్ డే అవి పాచి అక్షింతలతో సమానం అంటండి. కానీ ఇలా ఆవు నేతితో కలుపుకున్న అక్షింతలు మనకి నిల్వ అవ్వనట్టు కాదంటండి. సో అది నాకు ఎలా చెప్పాలో కూడా రావటం లేదు. ఎప్పుడు కూడా అంటే ముందు రోజు వండిన పదార్థాలు దేవుడికి ఏ విధంగా నివేదించమో, సో అక్షింతలు కూడా ముందు రోజు వాటర్తో కలిపిన అయితే నెక్స్ట్ డే నుంచి వాడకూడదంటండి. అందువల్ల ఆవు నేతితోటే కలుపుకోవాలంట. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను పూజకు కావాల్సినవన్నీ కూడా ఒక బాక్స్లో సర్ది పెట్టుకుంటున్నాను. ఇంకా కార్తీక మాసం నెల రోజులు కూడా మనం వీలైనంత వరకు టెంపుల్కి వెళ్తూ ఉంటాము. సో ఇంట్లో కూడా మార్నింగ్ టైంలో దీపాలు వదులుకుంటూ ఉంటాము కదా, ఆ టైంలో మనకి ప్రతిరోజు కూడా ఇవి అవి సర్దుకోవాలి అని పని లేకుండా ఒకేసారి అన్నీ కూడా సర్ది పెడుతున్నానండి.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పూజకు కావాల్సినవన్నీ కూడా ఒకే బాక్స్లో ఉంటాయి. మనం ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మనకి మొత్తం అన్నీ కూడా తీసుకు చక్కగా పూజ అన్నది చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు దీపాలు పెట్టడానికి కావాల్సినవి ఆవనేయి ఒత్తులు అయితే ఆవనేయి ఒత్తులు ఒక బాక్స్లో. సో నూనె నైట్ టైం వెళ్ళామంటే ఎక్కువ నూనె వేస్తూ ఉంటాం కదా దీపారాధనలో. సో అందుకని ఒక డబ్బాలో నూనె వేసుకున్నా. అంటే ఇంత డబ్బా పట్టుకు వెళ్ళిపోతామని కాదండి, ఇంట్లో కూడా యూజ్ చేస్తూ ఉంటాను కదా. అంటే మనం నూనె డబ్బా తీసుకువెళ్ళి మళ్ళీ తెచ్చుకోకూడదు అంటారు. సో అందుకనేసి చిన్న చిన్న డబ్బాల్లో అయితే వేస్తానండి. అలాగే నేను ఆవునేయి ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చానని చెప్పాను కదా, ఆవునేయి కూడా ఒక దాంట్లో వేసేసానండి. ఇప్పుడు ఇంకా కార్తీక మాసంలో మనకు ఒత్తులకి ఎక్కువగా ఆవునేయి పడుతూ ఉంటుంది కదా. సో నా దగ్గర ఇలా 4 పలకలుగా ఉన్న బాక్స్ అయితే ఉంది. ఆ బాక్స్లో సెట్ అయ్యేలాగా నేను ఈ డబ్బాలు అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మన కర్పూరానికి వచ్చిన డబ్బాలు. నెక్స్ట్ మనకి టెంపుల్స్ దగ్గర పసుపు కుంకాలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు కదా, చాలామంది అవి ఏంటంటే మనం బొట్టు పెట్టుకోవడానికి అనుకుంటారండి. సో అవి బొట్టు పెట్టుకునేవి అయితే కాదండి, మన ఇంట్లో తీసుకుని పూజ కూడా చేసుకోవచ్చు. అలా తీసుకునే విభూది డబ్బాలు ఇవన్నీ ఉంటే వాటిని కూడా ఉంచాను. కానీ నిత్య పూజలో కూడా నేను ఈ బాక్సే యూజ్ చేయటం వల్ల ఎప్పుడు కూడా ఇందులో విభూది ఉండిస్తానండి. అంటే లక్షవారం సోమవారం కూడా విభూతితో పూజ అయితే చేస్తాను కదా శివునికి, బాబాకి, అందుకనేసి ఇంక విభూది డబ్బా కూడా ఇందులోనే ఉంచుతాను. అలాగే చిప్స్, పాకు చెక్కలు, కర్పూరం డబ్బా, ఒత్తులు అయితే ఒక పక్కన పెట్టేస్తానండి. అలాగే మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎక్కడ దీపం పెడితే అక్కడ వరిపిండితో పద్మం అయితే వేస్తాను కదా. సో ఇంతకు ముందు అయితే వరిపిండి ఒక పేపర్లో వేసి పొట్లం కట్టుకోవటం, లేకపోతే ఒక డబ్బాలో వేయటం అలా అయితే చేసేదాన్ని. సో నేను తిరుపతికి వెళ్ళినప్పుడు ఇలా డిజైన్ ఉన్న పద్మం ముగ్గు ఉన్నది ఇదైతే తీసుకున్నానండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కొంచెం వాటర్తో క్లీన్ చేసి జస్ట్ అలా ఈ పద్మం వేస్తే సరిపోతుంది. అలాగే జవ్వాది డబ్బా ఉంటుంది కదా, అందులో కొంచెం గంధం వేసి వాటర్ అయితే వేస్తానండి. సో ఎందుకంటే గంధం ఎక్కువ క్వాంటిటీలో కలుపుకున్నట్లయితే ఎక్కువ రోజులు నిలువ ఉండదు కదా, కలర్ చేంజ్ అయిపోద్ది, స్మెల్ కూడా చేంజ్ అయిపోద్ది. కాబట్టి ఇలా చిన్న చిన్న డబ్బాలోనే యూజ్ చేస్తానండి. సో అలాగే అగ్గిపెట్టి కూడా పెట్టేశాను. ఇలాంటి బాక్సెస్ మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి. అంటే అన్నీ కూడా చక్కగా ఇలా ఒక కార్నర్లో 6 బాక్సెస్ ఉన్న సెట్ ఇలా అమ్ముతూ ఉంటున్నారండి. అవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంక ఇంట్లో నాకు ఇలాంటి బాక్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నానండి. చేతులు తుడుచుకోవడానికి ఒక క్లాత్ కూడా ఇందులోనే పెట్టేసుకున్నాను. ఇంక మనం టెంపుల్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇంకేం తీసుకెళ్ళిన అవసరం లేదండి. ఒత్తులు కానీ ఆయిల్ కానీ తీసుకువెళ్తే సరిపోతుంది అంతే. కొన్ని ఒక బాటిల్తో వాటర్ మొత్తం అన్నీ కూడా ఈ బాక్స్లోనే ఉన్నాయి కదా. సో ఈ విధంగా సర్ది పెట్టుకుంటానండి. నిత్యం ఇంట్లో పూజకు కూడా ఈ విధంగానే సర్ది పెట్టుకుంటాను. అంటే పసుపు కుంకాలు గుత్తులు అయితే ఎక్కువగా వెయ్యను, ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి కుంకుమ త్వరగా అయిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి పసుపు అయిపోతూ ఉంటుంది. అది క్లీన్ చేసి వెయ్యాలంటే అవ్వదండి. ఎందుకంటే మొత్తం 6 బాక్సెస్ ఒకే మూత సెట్ కింద ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ ఒకటి క్లీన్ చేయాలైతే అవ్వదు కాబట్టి మళ్ళీ అవన్నీ తీసుకుని అన్నీ క్లీన్ చేసుకుంటే కానీ కుదరదు. కాబట్టి ఇలా ఒక డబ్బాల్లో వేసుకున్నట్లయితే వేరువేరుగా మనకి ఏదైపోతే అది క్లీన్ చేసుకుంటూ మళ్ళీ వేసుకోవచ్చు. సో అలాగే ఈ బాక్స్లో నేను చక్కగా ఒత్తులన్నీ కూడా నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఇలా 2 డబ్బాలు ఒక బాటిల్తో వాటర్ తీసుకెళ్ళిపోయినట్లయితే ఇంకా టెంపుల్లో చక్కగా ఒత్తులు అయితే వెలిగించుకోవచ్చు. సో ఇంకా మిగతా ఉంటాయి కదా అగరబత్తులు కానీ మనం తీసుకెళ్తే నైవేద్యం, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టుకున్నట్లయితే ఈ కార్తీక మాసానికి సంబంధించినవన్నీ కూడా ఈ 2 డబ్బాలే ఎక్కువ యూస్ అవుతాయండి. ఇంకా అరటిపళ్ళు ఇలాంటివన్నీ అంటారా, అవి మనం నైవేద్యం కింద స్వామివారికి సమర్పించే కాబట్టి అవన్నీ కూడా వేరొక బాక్స్ వేరొక బ్యాగ్లో పట్టుకు ఎలాగా తీసుకువెళ్తాం అనుకోండి.
ఇలాంటి విమ్ లిక్విడ్ బాటిల్స్ అయితే ఆయిల్ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. సో ఎందుకంటే మనం ఎందులో ఆయిల్ వేసినప్పటికీ కూడా మొత్తం బాటిల్ నిండా అయిపోయి పూజా రూమ్ అంతా కూడా ఆయిల్ ఆయిల్గా అయిపోతూ ఉంటుంది కదా. కానీ ఇందులో వేస్తే ఒక్క చుక్క కూడా లీక్ అవ్వదు, మనం వేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. సో ఇంక అందుకే నేను ఆయిల్ అయితే ఇందులో వేస్తాను. అలాగే ఇప్పుడు దామోదరుడికి దీపాలు వదులుతాం కదా వాటర్లో, సో ప్లేట్లు కూడా నీట్గా క్లీన్ చేసి ఉంచాను. నెక్స్ట్ మనం గుళ్ళో స్వయం పాకం ఇచ్చుకున్న ఇలాంటి వాటికి ఇలా ఇత్తడి రాగి ప్లేట్లు అయితే ఇస్తాం కదా, ఇవన్నీ కూడా ఈ కార్తీక మాసంలోనే యూజ్ చేస్తాం కాబట్టి నీట్గా వీటిని కూడా క్లీన్ చేసి పెట్టేశాను. అలాగే బెల్లం కూడా అంటే నైవేద్యం కోసం వినాయకునికి బెల్లం ముక్క, నెక్స్ట్ మన దీపానికి కూడా చిప్స్ కానీ బెల్లం కానీ పెడుతూ ఉంటాం కదా, అందుకనేసి బెల్లాన్ని కూడా చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేస్తున్నానండి. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు చెప్పారు. సో మా సూరక్క నాకు కార్తీక మాసంలో నోమిచ్చినప్పుడు తను కూడా ఇలాగే చిన్న చిన్న బెల్లం ముక్కలను అయితే కొట్టించుకుంది. సో ఎలా చేసావు అంటే చెప్పింది మటండి, కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. నేను పావు కేజీ బెల్లాన్ని తీసుకున్నాను. ఇంత కూడా వేస్ట్ కాకుండా చక్కగా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేశానండి. అంటే బెల్లం కొంచెం మందంగా ఉంటుంది కదా, పై వరుస అంతా కూడా చాలా వరకు ఇలా చెక్కేశాను. ఆ కొంచెం బెల్లాన్ని తీసేసిన తర్వాత మనకి ఆ అచ్చు అన్నది కొంచెం మందం లేకుండా అవుతుంది కదా, దాన్ని అప్పుడు ఇలా చాకుతో చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేయటం వల్ల మనకి చూడ్డానికి అందంగా ఉంటాయి, నెక్స్ట్ బెల్లం కూడా వేస్ట్ అవ్వదు, టైం కూడా కలిసి వస్తుంది. మనం ఏదో వినాయక పూజలో బెల్లం కావాలి కదా అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా బెల్లం కొట్టేస్తూ ఉంటాం కదా, అవి ముక్క ముక్కల కింద వేస్ట్ అయిపోతూ ఉంటుందండి. సో ఇలా కట్ చేసి ఉంచుకోవటం వల్ల మనకి బెల్లం వేస్ట్ అవ్వదు, నెక్స్ట్ పని టైం కూడా కలిసి వస్తుంది. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న బెల్లం కుందులు వస్తున్నాయి. ఆల్రెడీ నేను అది 100 రూపీస్ పెట్టి ఒక డబ్బా అయితే తీసుకున్నానండి. సో ఎందుకు అవి ఎక్కువ రోజులు నిలవ ఉంటే మనకి ఆ బెల్లం పైన వైట్ చుక్కలా అయితే వచ్చేస్తుంది. సో ఒక డబ్బా అయితే తీసుకుని ఆ తర్వాత టీలోకే వాడేసాను నేను. అంటే దేవుడి దగ్గర పెట్టడానికి చాలా అందంగా ఉంటున్నాయి అవి కూడా. సో చూసారు కదా, ఇవైతే చాక్లెట్ల భలే ఉన్నాయి కదండి. పావు కిలో బెల్లం అయితే తీసుకున్నాను. సో ఆ బెల్లానికి 36, 37 పీసెస్ అయ్యాయండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను కాబట్టి మనకి కార్తీక మాసం నెల రోజులు కూడా సరిపోతాయిలే అనిపించింది. సో అలాగే ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే పూజకు కావాల్సినవన్నీ కూడా మార్కెట్కి వెళ్ళి అయితే తీసుకొచ్చాను. మార్కెట్ అసలు ఖాళీ లేదండి, ఎందుకంటే నెక్స్ట్ డే నాగుల చవితి కదా.
అందువలన మార్కెట్ అంతా కూడా చాలా రష్గా అయితే ఉంది. ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇవన్నీ కొనుక్కోవడమే చాలా కష్టమైపోయిందండి. ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. అందుకే ఇవి వచ్చేసి 1 ప్యాకెట్ 20 రూపీస్ అయితే చెప్పారు బుర్రగుంజులు. సో 2 వచ్చేసి 30 రూపీస్కి అయితే ఇచ్చారు. 2 తీసుకున్నాను. అలాగే ఉసిరికాయలు కూడా తీసుకున్నాను. ఇంకా కార్తీక మాసం ఉసిరి దీపాలు వెలిగిస్తాం కదా, ఇవి వచ్చేసి హాఫ్ కిలో 50 రూపీస్ అండి. కాయలు అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ నువ్వుల నూనె కూడా తీసుకున్నాను. ఇవి ఎందుకంటే త్రిమూర్తి మేళా చేస్తాను కదా, మేళా కోసం అనేసి ఇంకా నువ్వుల నూనె, అలాగే నెక్స్ట్ మనకి ఫ్రూట్స్ కొన్ని, తమలపాకులు, చెక్కలు, పువ్వులు, ఇలా కొన్నేమో నాగల చవితికి కావాల్సినవన్నీ తీసుకున్నాను. కొన్ని వచ్చేసి త్రినాథ వారి మేళాకు కావాల్సినవన్నీ కూడా తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి వైట్ నువ్వులు అయితే తీసుకున్నాను. సిమ్ములు చేస్తాం కదా నాగుల చవితి కోసం అనేసి. అలాగే ఒక పావు కిలో బెల్లాన్ని కూడా తీసుకున్నాను. అంటే ఈ బెల్లం చాలా బాగుంటుందండి, జిగురు పాకం టైప్లో అయితే ఉంటుంది. మనకి అచ్చు బెల్లానికంటా కూడా ఈ కుందు బెల్లం అయితే బాగుంటుంది అనేసి ఒక కుందు బెల్లం అచ్చు కూడా తీసుకున్నాను. అలాగే అట్టుడప్పులు, ఇంక ఇలా పూజకు కావాల్సినవన్నీ కూడా అయితే తీసుకొచ్చానండి. ఒకటి ఒకటి మర్చిపోయాను, నెక్స్ట్ డే మార్నింగ్ గుర్తొచ్చింది. చెరుకు కూడా వేస్తాం కదా నాగుల చవితి రోజు పుట్ట దగ్గర, ఆ చెరుకు ముక్క అయితే మర్చిపోయానండి. ఇంకా తేగలు, బుర్రగుంజు, సిమ్మిలికి అదే సంబంధించినవి, సో ఇంకా చలివిడి వడపప్పు ఇవన్నీ కామన్ కదా, ఇవన్నీ అయితే తీసుకొచ్చాను. అలాగే త్రినాథ మేళాకు కావాల్సిన సామాన్లు కూడా తెచ్చుకున్నానండి. త్రినాథ మేళ అయితే ఈ సంవత్సరం ఫస్ట్ వారమే చేసేసుకున్నాను. సో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను నేను. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ పూజకు కావాల్సిన పూజా సామాన్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి క్లాత్తో తుడిచేసి అన్నీ సర్ది పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ పూజకి కావాలి కదా. అలాగే అట్టుపళ్ళు కొంచెం పచ్చిగా ఉన్నవన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టేసి కొబ్బరికాయలు ఇవన్నీ కూడా సర్దుతున్నానండి. అలాగే ఉసిరికాయలు తీసుకొచ్చాను కదా, వాటిని కూడా ఇలా ఒక బాటిల్లో అయితే వేసి ఉంచేస్తున్నాను. అలాగే కొన్ని పారిజాత పుష్పాలు ఉన్నాయి, అవి కూడా బాటిల్లో అయితే వేసేసాను. ఆ బురగుంజు తీసుకున్నాను కదా, దీన్ని కూడా ఒక బాటిల్లో అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. ఇలాగే తమలపాకులన్నీ కూడా ఇలా ఒక బాక్స్లో అయితే పెట్టేశానండి. పువ్వులు కూడా మనం ఇలా బాక్స్లో ఒక పేపర్ వేసి పెట్టినట్లయితే నెల రోజులైనా పువ్వులు మనకి పాడవ్వవు. మళ్ళీ పైన కూడా వేరొక పేపర్ వెయ్యాలండి. అంటే పైన మనకి ఆవిరిలా పట్టేసి ఆ వాటర్ డ్రాప్స్ అన్నీ కూడా పువ్వుల్లో పడిపోయినట్లయితే పువ్వులు త్వరగా పాడైపోతాయి. అలా పైన పేపర్ వేసినట్లయితే ఆ వాటర్ డ్రాప్స్ అన్నీ కూడా పేపర్ పీల్చుకుంటుంది కాబట్టి పువ్వులు ఎక్కువ రోజులు నిలువ ఉంటాయండి పాడవకుండా. ఇక్కడ వచ్చేసి శంఖం పూలు అంటారు కదా, ఇవైతే త్రినాథుల మేళా కోసం అనేసి అత్తయ్య గారు పంపించారండి. కొన్ని తమలపాకులు ఇక్కడైతే తీసుకున్నాను. కొన్ని తమలపాకులు పెద్దవి ఉన్నాయి కదా, అవైతే అత్తయ్య గారు పంపించారు. అవన్నీ కూడా బాక్స్లో అయితే సర్ది పెట్టేస్తున్నానండి. పూజలు అనుకుంటాం కానీ ముందు నుంచి కూడా చాలా వర్క్ ఉంటుంది. ప్రతిదీ కూడా మనం పూజకు కావాల్సినవన్నీ ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే ఒక 1 అవర్ మనకి ముందు రోజు హడావిడి అయినప్పటికీ కూడా నెక్స్ట్ డే మనకి పూజకి కావాల్సినవన్నీ కూడా నెదుక్కోని అవసరం లేదండి. ఏది ఎక్కడుందో అన్నది క్లారిటీగా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాని తెచ్చాం కదా అన్నట్టు అలా కవర్లతోటి ఫ్రిడ్జ్లో పెట్టేసినట్లయితే ఏది ఎక్కడుందో తెలియదు. నెక్స్ట్ ఒక దాని గురించి మొత్తం అన్నీ తీయాలి. ఇంకొకటి ఏంటంటే అన్నీ కూడా పాడైపోతాయండి త్వరగా కవర్లో ఉంచేయటం వల్ల. సో నేను ఈ విధంగా అయితే స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఈ వీడియో వచ్చేసి నాగుల చవితి రోజు మార్నింగ్ అండి. తెల్లవారుజామునే దామోదరుడు పూజ అయితే చేసుకుని దీపాలు అయితే వాటర్లో వదులుతాం కదా. సో ఇంకా పూజ అంతా కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. టైం వచ్చేసి 5 అలా అయిపోయిందిలేండి. దీపాలు అయితే వదులుకున్నానండి. చాలామంది కార్తీక దామోదరుడికి పూజ చేసుకుని నార్మల్గా ఒత్తులు వెలిగించుకుంటున్నారు, కానీ ఇలా వాటర్లో దీపాలు అయితే వదలరంటండి. ఇక్కడ మా కింద వాళ్ళని అడిగితే మేమైతే వాటర్లో దీపాలు వదలమమ్మ, నార్మల్గా వినాయకుడి పూజ చేసుకుని దామోదరుడికి పూజ చేసుకుని ఒత్తులు వెలిగించుకుంటాము. లాస్ట్ రోజు అంటే పాడ్యమి రోజునే ఒత్తులు వదులుకుంటామని చెప్పారండి. చెప్పాను కదండి పూజలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారనేసి. అలాగే మా అపార్ట్మెంట్లో కిందన వచ్చేసి మారేడు దళాల మొక్క, ఉసిరి మొక్క కూడా ఉందండి. ఇంక ఈ రోజు నేనైతే కిందకి వెళ్ళి అక్కడ కూడా పూజ చేసుకుని దీపాలు అయితే వెలిగించుకున్నాను. టైం వచ్చేసి అప్పటికే 6 అలా అయితే అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి ఇంట్లో పూజ అంతా పూర్తయిన తర్వాత పుట్ట దగ్గర తీసుకెళ్ళడానికి సిమ్మిలి అలాగే చలివిడి అయితే చేస్తున్నానండి. బియ్యం వచ్చేసి ముందు రోజే నానపోసేసాను. మార్నింగ్ కడిగేసి దాన్ని ఇలా జల్లెట్లో అయితే వేసేసానండి. అంటే వాటర్ అంతా లేకుండా కొంచెం ఆరుంటాయి కదా అనేసి. బియ్యంలో ఉన్న వాటర్ అంతా పోయి మొత్తం కొంచెం డ్రై అయ్యేంత వరకు ఆరనిచ్చి అప్పుడైతే చలివిడి ప్రిపేర్ చేస్తానండి. ఇక్కడ ముందుగా నువ్వులుండలు అయితే చేస్తున్నాను. ఈ నువ్వులుండలు కూడా నేను పుట్ట దగ్గర చూసానండి. నల్ల నువ్వులు అంటే పొట్టు తీయని నువ్వులతో కూడా సిమిలి ఉండలు అయితే చేసి పుట్ట దగ్గర పెట్టారు. మేము ఏంటంటే తెల్ల నువ్వులతోటే అంటే పొట్టు తీసేసిన నువ్వులతోటే మేము సిమిలుండలు అయితే చేస్తాం కదా. సో ఇక్కడ కొంచెంగా చేస్తున్నానండి, ఎందుకంటే నాకు డౌటు, ఇవి బయట తీసుకున్నది కదా, ఇందులో ఇసుక ఏమైనా ఉంటుందేమో అనిపించిందండి అనుమానంగా. కానీ అసలు ఇసుకే లేదండి, చాలా బాగున్నాయి నువ్వులైతే. సో ఎప్పుడు కూడా మేము అమ్మ వాళ్ళు గానుగ ఆడించడానికి నువ్వులు కుమ్ముతారు కదా, కుమ్మినప్పుడే ఇలా నువ్వులను తీసుకుని మేము ఒక 5-6 కేజీలు స్టోర్ చేసుకుంటామండి. సో ఈ సంవత్సరం అయితే అమ్మ తీయలేదు, కొన్ని తీసింది కానీ అవి ఫ్రై చేసేసింది. ఏపిన నువ్వులు సిమ్మిలు చేసి మనం పుట్ట దగ్గర అయితే పెట్టం కాబట్టి ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. కానీ బాగుంటుందో ఇసుక ఇసుకగా ఉంటుందేమో అన్నట్టుగా నేను కొంచెంగానే చేశాను. కానీ ఇసుక అన్నది అస్సలు లేదండి. నువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగుంది అనిపించింది. నువ్వులు ముందుగా మిక్సీ పట్టేశాను. అవి కొంచెం పొడిగా అయిన తర్వాత అందులో బెల్లం వేసి మరొకసారి మిక్సీ అయితే పట్టేశానండి. నువ్వులు అయితే చాలా బాగున్నాయి. సో ఒక్కొక్కసారి నువ్వులు తీసుకొస్తే అందులో ఆయిలే ఉండదండి, మొత్తం అంతా కూడా పొడి పొడిగా ఉంటుంది. ఇవైతే బాగున్నాయి అనిపించింది. సిమ్లీ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మిక్సీలో బియ్యాన్ని కూడా మిక్సీ పట్టేశాను. ఎప్పుడు కూడా తడి బియ్యం చలివిడే పెట్టాలండి. అంటే మనకు ముందుగా ఇంట్లో ఆడించుకున్న వరిపిండి ఉంటే ఎక్కువగా అందులో బెల్లం వేసి చలివిడి చేస్తూ ఉంటాం కదా. సో కార్తీక మాసం పూజల్లో ఇంపార్టెంట్గా మనం ఏ పూజ చేసుకున్నప్పటికీ కూడా
చలివిడి వడపప్పు ఈ విధంగా పచ్చిదే చేసుకోవాలండి. సో అంటే బియ్యాన్ని నానపోసుకు చేసిన చలివిడే నైవేద్యం కింద సమర్పిస్తే మంచిదని అత్తయ్య గారు చెప్తారు.
కొన్ని కొన్ని పూజలకైతే అంటే వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి ఇలాంటి టైంలో ఏంటంటే మనం పొడి బియ్యం, వరిపిండి ఉంటుంది కదా, వరిపిండిలో బెల్లం వేసి కలుపుతూ ఉంటాము. కానీ కార్తీక మాసంలో కొన్ని కొన్ని పూజలకి ఏంటంటే అత్తయ్య గారు ఎక్కువ ఈ తడి బియ్యం అంటే బియ్యాన్ని నానపోసి మిక్సీ పట్టేసిన పిండితోటే చలివిడి చెయ్యాలంటారు. నాకు కొంచెం బెల్లం ఎక్కువైపోయిందండి, చలివిడి ఉండ అయితే అవ్వలేదు, అది పాక్కుపోతుంది. ఈ బియ్యాన్ని క్లాత్లో వేసి ఆరిపోయవలసిందండి, నార్మల్గా వదిలేసాను కదా, అంతగా వాటరు పోలేనట్టుంది. ఇంక సర్లే అన్నట్టుగా ఈ డబ్బాలు అయితే వేస్తాను. అలాగే వినాయకుడికి పుట్ట దగ్గర పెట్టడానికి సిమిలి ఉండలు అయితే చేశాను. మిగతాది కొంచెం చేతితో పుట్టలో వేస్తాం కదా. అలాగే బియ్యం మిక్సీ పట్టినప్పుడు మొరాలు వస్తాయి కదా జల్లించినప్పుడు, వాటిని పుట్ట మీద జల్లుతాం కదండి. సో వాటి గురించి వాటిని కవర్లో అయితే వేశాను. అలాగే బురుగుంజు, ఆవు పాలు, నెక్స్ట్ సిమిలి ఉండలు, చలివిడి అయితే మొత్తం అన్నీ కూడా సర్ది పెడుతున్నానండి. ఇప్పుడు తేగలు ఈ కట్ట వచ్చేసి కట్టకి 4 5 ఉన్నాయి, 20 రూపీస్ అయితే తీసుకుందండి. చూసారు కదా, ఈ లోపలంతా కూడా కుళ్ళిపోయాయి. అలాగే 2 తేగలు కుళ్ళిపోయాయండి మొత్తం, అవైతే పాడేశాను. ఇంక ఇవే కొంచెం బాగున్నాయి అనిపించింది. ఇవి కూడా కొంచెం పై వరుస చూసినట్లయితే కుళ్ళినట్టుంది, 2 తేగలు అనుకుంటాను, బాగున్నాయండి.
ఈ సంవత్సరం అయితే తేగలైనా దొరికాయండి. పోయిన సంవత్సరం తేగలు ఎక్కడా లేవు, మొత్తం మార్కెట్ అంతా చూసారు, ఎక్కడా లేవు. మేము పుట్ట దగ్గరికి వెళ్తుంటే దారిలో కనిపించాయి, కానీ తేగ వచ్చేసి 10 రూపీస్ ఎంతో చెప్పారండి, చాలా కాస్ట్ అనిపించింది. సో ఈ సంవత్సరం అయితే బాగానే ఉన్నాయి, 5 ఎన్నో ఉన్నాయి, కట్టకి 20 రూపీస్ తీసుకుంది. 3 అనుకుంటాను పోనీయండి, మిగతా 2 బాగున్నాయి, మరీ ఎక్కువ అవసరం లేదు కదా అన్నట్టుగా వాటిని చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేశాను. ఇవి కాల్చేస్తారా కాల్చకుండా వేస్తారా అన్నది నాకు అంతగా ఐడియా లేదండి, సో మర్చిపోయాను. అమ్మ వాళ్ళని అడుగుదాం అనుకున్నాను కానీ ఇంకా ఫోన్ కూడా చేయలేదు, మార్నింగ్ హడావిడిగా ఉంటారు కదా అన్నట్టుగా నేను ఇంకా అలాగే కాల్చి అంటే పొయ్యి మీద పెట్టినవి అంటే సిమ్ములుండ్లు ఇవన్నీ కూడా పచ్చివే చేస్తాం కదా అన్నట్టుగా ఇంకా తేగల ముక్కలు కూడా కట్ చేసేసాను. చెరుకు ఒకటి మర్చిపోయానండి, మార్నింగే గుర్తొచ్చింది. ఇంకా మా అబ్బాయిని వెళ్ళమన్నా వెళ్ళడు కదా అన్నట్టుగా ఇంకా పర్లేదు ఇవే ఉన్నాయి కదా అన్నట్టుగా అన్నీ సర్ది పెట్టేస్తున్నాను. ముందుగా ఒత్తుల డబ్బా, అలాగే అట్టు డప్పులు అవన్నీ కట్ చేసి పెట్టాను. సిమ్లి, చలివిడి, ఇంకా మొత్తం అన్నీ కూడా పూజా సామాగ్రి అన్నీ కూడా ఈ బుట్టలో అయితే సర్ది పెట్టేస్తున్నానండి. ఆ రోజైతే నేను కరెక్ట్గా 3:30కి లేచానండి. మా అబ్బాయికి 10:30కి అయితే కాలేజ్ ఉందనేసి అన్నాడు. ఇంకా 9 కల్లా మనం పుట్ట దగ్గరికి వెళ్ళినట్లయితే 10 ఆ టైంకి ఇంటికి వచ్చేస్తాము. ఇంకొక హాఫ్ అన్ అవర్లో టిఫిన్ చేసి వాటర్ రెడీ అవి కాలేజీకి వెళ్తాడు కదా అన్నట్టుగా. సో నేను అనుకున్నది అనుకున్నట్టుగానే 8:30 వరకు కూడా ఇంట్లో వర్క్ పూజ అన్నీ చేసుకుని ఇవన్నీ సర్ది పెట్టేశానండి. 8:30 కల్లా పుట్టకాడికి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసాను. ఇంకా పుట్టలో పాలు పోసుకొచ్చిన తర్వాత టిఫిన్ మళ్ళీ హడావిడి అయిపోద్ది అన్నట్టుగా మనకి సింపుల్గా అయిపోయి టిఫిన్ ఉంది కదా, ఉప్పిండి కూడా తాలింపు పెట్టేశానండి. అదైతేనే మనకి సింపుల్గా అయిపోద్ది. కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేసి వాటర్ వేసేసినట్లయితే ఇంకా ఆనియన్స్ ఎల్లుల్లు తినం కదా ఇలాంటి టైంలో అన్నట్టుగా ఆ విధంగా అయితే చేశాను. కొంతమంది అయితే ఇలా చాక్తో కట్ చేసిన కానీ కత్తిపీటతో కట్ చేసిన కూడా తినరండి, బ్రాహ్మలు కాంట్లు ఇలాగా. అంటే నాగుల చవితి రోజు కట్ చేసేవి కాకుండా గిల్లేవి అంటే చిక్కుడుకాయ తాలింపు వేసుకోవటం కానీ, అంటే చేతితో మామూలు గిల్లేస్తే చిక్కుడుకాయ ముక్కలు అయిపోద్ది కదండి, అలా చేసుకోవటం. లేకుంటే టమోటా కొబ్బరి ఇవన్నీ కూడా రోట్నేసి దంచి పచ్చడి చేసుకోవటం అలాంటివి తింటారంట.
అవి ఎందుకన్నది నాకు అంత క్లారిటీగా తెలియదు, కానీ చాలామంది అలాగే తింటారు. మేమైతే ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ వేసినవి తినము, కానీ మామూలు కట్ చేసినవి ఇలాంటివన్నీ తింటామండి. సో చూసారు కదా, పూజకు కావాల్సినవన్నీ కూడా ఈ విధంగా సిద్ధం చేసేసాను. నెక్స్ట్ ఇంకా అట్టుపళ్ళు అగరబత్తీలు పెట్టినట్లయితే మనకి ఇంకా పూజ కాడికి అన్నీ ఉన్నట్టేనండి. అలాగే ఒక 4 దూదత్తులు అయితే తీసుకున్నానండి. వాటికి గంధం కుంకుమ పసుపు పెట్టి పుట్ట మీద పెడతాం కదా, తర్వాత అవి తీసుకుని మనం పుట్టమట్టి చౌకి ఎలా పెట్టుకుంటామో అలాగే మెల్లో సూత్రాలకి మగవాళ్ళు మలతాడికి కట్టుకుంటారు. అందుకనేసి కొంచెం దూదత్తులు అయితే పెట్టానండి. ఇక్కడైతే పెద్దవి దండల్లా అయితే దూదితో చేసినవి అమ్ముతున్నారు. అలాగే పుట్ట మీద వేసి టవల్స్ కూడా తెచ్చుకుంటారంట ఇంటికి. ఆ టవల్స్ కూడా చిన్న చిన్నవి రెడ్ చెక్స్ ఉన్న టవల్స్ అయితే అమ్ముతున్నారండి మార్కెట్లో. అవి కూడా చాలామంది తీసుకుంటున్నారు. మా సైడ్ అయితే ఇలాంటివి ఏమీ ఉండవండి. అంటే ఇక్కడ ఏ పత్రిలా ఉన్నాయి, ఒక చెట్టు కొమ్మకి ఎల్లో ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా అమ్ముతున్నారండి. కొమ్మ అది ఆ కట్ట వచ్చేసి 10 రూపీస్ అంట. అవి కూడా పుట్ట మీద పెడతారనేసి ఏవో చెప్పారు. మాకేంటంటే ఇలా పూజా సామాగ్రి తీసుకువెళ్ళటం, నెక్స్ట్ సిమిలి ఇవన్నీ చేశాను కదా, చలివిడి వడపప్పు ఇవి పెట్టి పూజ చేసుకుని పాలు పోసుకు రావటం. చిన్నప్పుడైతే ఇంకా ఈ తెలియదేముందండి, ఇంకా దీపావళి సందడంతా కూడా మళ్ళీ నెక్స్ట్ నాగుల చవితి రోజే ఉంటుంది కదా. పూజ చేసుకు పాలు పోసుకోవటం లేటండి, ఇంకా మందులు ఎప్పుడు కాల్చుకోవాలన్న ఆలోచన మీద ఉండేవాళ్ళం. సో ఇప్పుడైతే ఇంకా అలాంటి ఆలోచన కాదు కదా. మీకు పొద్దున్న నుంచి ఈ మిక్సీ సందడి ఎక్కువ అనిపించింది నాకు. ఈ బియ్యం మిక్సీ పట్టుకోవటం, సిమ్ములు మిక్సీ పట్టుకోవటం, ఈ సందడి ఎక్కువ అనిపించింది. ఆ రోజు మార్నింగ్ 3:30 నుంచి 8:30 వరకు కూడా చెప్పాను కదండి, ఇంట్లో వర్క్ అంతా చేసుకుని ఇంకా 9 అవుతులో కల్లా పుట్ట దగ్గరికి అయితే స్టార్ట్ అవుదాం అనుకున్నాము. 9:30 అలా అయ్యిందండి. సో ఇంకా పుట్ట దగ్గరికని వెళ్ళామే కానీ ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం అవ్వలేదు.
ఎందుకు ఏంటన్నది వీడియోలో చెప్తానండి. సో ఇక్కడ మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ కూడా సింక్లో వేసాను. ఇవన్నీ క్లీన్ చేసేసి అప్పుడైతే రెడీ అవ్వి బయలుదేరామండి. టైం వచ్చేసి 9:30 10 అలా అయిపోయింది. సో మా ఇంటి దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన వచ్చేసి పార్క్లా ఉంటుందండి. అక్కడ మామిడి తోట అనుకుంటాను ఇదంతా కూడా. ఇక్కడ అందరూ పాలు పోస్తున్నారు కదా, అమ్మయ్య దగ్గరగానే ఉంది కదా అని ఇక్కడికైతే వెళ్ళామండి. ఇక్కడ ఒక్క పుట్ట కూడా లేదు. ప్రతి ఒక్కరు కూడా చెట్టు దగ్గర హోల్స్ పెట్టేసి పాలు ఇవన్నీ వేసేస్తున్నారు. సో అలా ఎందుకులే మనం స్టీల్ ప్లాంట్లోకి వెళ్దామని బయలుదేరాము. ఇది వచ్చేసి చెప్పాను కదండి, మా సైడు ఇలా పుట్ట మీద ఒక టవల్ వేసి టవల్ మీద పాపను కూర్చోబెట్టి పైన ఒక టవల్ వేసి బూర్లు అయితే వేస్తారండి. సో మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లిగారు అమ్మాయికి అయితే వేశారు. ఆ వీడియో క్లిప్పింగ్స్ అయితే సారీ ఆ ఫొటోస్ అయితే ఇందులో యాడ్ చేశాను.
ఈ విధంగా మా సైడ్ బూర్లు అయితే వేస్తారండి పిల్లలకి. అలాగే మేము స్టీల్ ప్లాంట్లో పుట్ట దగ్గరికి అయితే వెళ్దామని బయలుదేరామండి. మా అబ్బాయి అప్పటికి చెప్తున్నాడు, మమ్మీ ఇక్కడ చాలా పుట్లున్నాయి, ఇక్కడ ఎక్కడైనా వేసేసుకుందాము, ప్లాంట్లో కంటే లేట్ అయిపోద్ది, ఇప్పటికే 10:30 అలా అయిపోయింది కదా అన్నాడు. అయినా కూడా నేను వినలేదండి. అప్పుడప్పుడు పిల్లల మాటలు కూడా వినాలి. సో లేదు మనం ఎప్పుడు అక్కడికే వెళ్తాము, అక్కడికే వెళ్దాం అని బయలుదేరామండి. నిజంగా చెప్పాలంటే ఆ రోజు నాకు ఏడుపు ఒకటే తక్కువండి.
సో అప్పటికి ఇంక హెవీ ట్రాఫిక్ అండి, మొత్తం వెహికల్స్ అన్నీ అలా ఉండిపోయాయి. ఒక 5-6 కిలోమీటర్ల వరకు కూడా ఇంకా అసలు ఇంచు కూడా కదలటం లేదు. సో అందులో ఇరుక్కుపోయామండి. మా అబ్బాయి చెప్పినట్టుగా ఫస్ట్ ఇక్కడ రోడ్డు వార కనిపించిన కాడ ఆగితే సరిపోను అనిపించిందండి. నిజంగా ఆ ట్రాఫిక్లో మేము ప్లాంట్లోకి వెళ్ళాలంటే 3 అవర్స్ పడుద్ది. అంటే పుట్ట దగ్గరికి వెళ్తే ఒక 1:30, 2 అలా అయిపోను. అప్పటికే నాకు చాలా నీరసం వచ్చేసిందండి. తెల్లవారుజామున 3:30కి లేసానేమో, ఇంకా 10:30 అయిపోయింది కదా, ఇంకా వద్దురా బాబు వెనక్కి వెళ్ళిపోదాము అనేసి రిటర్న్ వచ్చేసామండి. ఆ రిటర్న్ రావడానికి ఆ ట్రాఫిక్లో మాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా బైక్ కాబట్టి మా అబ్బాయి అలా ఆటోల పక్క నుంచి కార్ల పక్క మధ్య మధ్యలోంచి అలా తీసుకొచ్చాడండి. వచ్చి ఇంకా ఫస్ట్ చూసిన కాడే ఆగి ఇక్కడ అయితే చూస్తే అన్నీ పుట్టలేనండి, మాకు పైకి అయితే కనిపించలేదు. ఇంకా అసలు వీడియో కూడా షూట్ చేయాలనిపించలేదు. ఇంకా లాస్ట్లో పూజ అంతా పూర్తయిన తర్వాత చిన్న వీడియో క్లిప్పింగ్ షూట్ చేశాను. ఇంటికి వత్తుల్లోకి 12 అయిపోయిందండి. ఇంకా టిఫిన్ తినేసి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు కర్రీ రాజ్మా అలాగే బంగాళదుంప కర్రీ అయితే చేశాను. సో ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా 12కే టిఫిన్ తిన్నాను కదా మమ్మీ, ఇంకా 3:30, 4 ఆ టైంకి అయితే లంచ్ తింటాను అన్నాడు. ఇంకా ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసి పక్కన అయితే పెట్టేశాను. సో అది ముందు రోజు గారెలు అయితే వేసానులేండి, ఆయిల్ అయితే పక్కన ఉంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా గిన్నెలు తోముకుని నైట్ త్రిమూర్తుల పూజకి నైవేద్యాలు అయితే రెడీ చేయాలండి. అప్పటికే టైం వచ్చేసి 2:30, 3 అయిపోయిందండి. సో చూసారు కదా నాగుల చవితి వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం.